దేవుడు మానవుని ఎందుకు తన స్వరూపంలో చేసుకున్నాడు? నువ్వెందుకు దేవుని స్వరూపంలో చేయబడ్డావు తెలుసా? ఆయనతో సహవాసం కలిగి ఉండటానికి. ఇప్పుడు ఆ సహవాసాన్ని ఎడిపోతావు నువ్వు? దేవుని సహవాసమును, దేవుని సహవాసం అనగా కేవలం దేవుని సన్నిధికి రావటం మాత్రమే కాదు. దేవునితో సహవాసం అనగానే వాక్యముతో సహవాసం, దేవునితో సహవాసం అనగా నీ ప్రార్థనా జీవితం, దేవునితో సహవాసం అనగా హల్లెలూయా దేవునితో నీ వ్యక్తిగతమైన అనుభవము, దేవునితో సహవాసం అనగా నీ ఆరాధనలో నీ పాత్ర, దేవునితో సహవాసం అనగా దేవుని వాక్యాన్ని అంగీకరించి నీ జీవితంలో చేర్చుకొని దాన్ని జీవించుట. హల్లెలూయా. కేవలం ఆ ఆ దేవుని సన్నిధికి మా మందిరానికి రావటం మాత్రమే దేవునితో సహవాసం కాదు. హల్లెలూయా. దీనికన్నా ఎక్కువగా నీ రిలేషన్ దేవునితో ఉండాలా, నీ సంబంధము దేవునితో ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్. కానీ ఆయనతో సహవాసము చేయటానికి తన స్వరూపంలో కలుగజేస్తున్న నీవు ఆయన్ని స్తుతించగలుగుతున్నావా? ఏమా? దేవునికి మహిమ కలుగును గాక.